అందరికీ నమస్తే అండి. వ్యవసాయానికి పొట్టేళ్ళ పెంపకానికి తేడా ఏంటో ఒకసారి గమనించండి. ఒకరిద్దరు అడిగారు కూడా, వ్యవసాయం మేలా లేదంటే పొట్టేళ్ళ పెంపకం మేలా అని అడిగారు. చూడండి, వ్యవసాయంలో లక్ష రూపాయలు పెట్టుబడికి ఎంతవరకు ఆదాయం వస్తుందో అది కూడా చెప్తాను. ఇప్పుడు ఈ పొట్టేళ్ళ పెంపకంలో లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టామనుకోండి, ఇక్కడ అదే అదే వ్యవసాయంలో లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టామనుకోండి, దానికి దీనికి తేడా ఒకసారి గమనించండి. అంటే నేను వ్యవసాయంలో వరి పంటకు పెట్టిన పెట్టుబడి గురించి అయితే చెప్తాను. ఇంకా కూరగాయలకైతే మనము చెప్పలేము, ధర అనేది ఎప్పుడు ఏ రకంగా ఉంటుందో చెప్పలేము. మూడు రూపాయలు ఉండొచ్చు, ఐదు రూపాయలు ఉండొచ్చు, ఏడు ఉండొచ్చు, పది ఉండొచ్చు, పదహైదు ఉండొచ్చు, ఇరవై ఐదు వరకు ఉండొచ్చు. బెండకాయలు, వంకాయలు ఈ మాదిరిగా స్టేజెస్ కటింగ్స్ ప్రకారంగా పది కటింగ్లు ఉంటుంది, పదహైదు ఉంటుంది, ఇరవై కటింగ్లు కూడా ఉంటాయి. ఈ మాదిరిగా టమాటాలు ఇవి ఇంకా సరే. ఒక్కొక్కసారి పంట కూడా చేతికి కూడా రావు, పంటలు కూడా చేతికి పండవు కూడా. ఇంకా మిర్చి చూసుకుంటే జెమిని వైరస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి పంటలు కూడా చేతికి కూడా రావు. సరే, ఇప్పుడు నేను వరి పంటకు పెట్టిన పెట్టుబడులు చెప్తాను చూడండి. వరి పంటకు ఒకవేళ లక్ష రూపాయలు వరి పంటకు దానికి వ్యవసాయంలో లక్ష రూపాయలు పెట్టిన పెట్టుబడులు, ఈ దీనికి పొట్టేళ్ళ పెంపకంలో పెట్టుబడులకు లక్ష రూపాయలకు చూడండి. ఒక ఎకరాకు వరి పంట వరి పంట పండించడం కోసము ఎంత లేదంటే కూడా ముప్పై వేల నుండి ముప్పై ఐదు వేల వరకు ఖర్చు వచ్చింది. తప్పకుండా అందరికీ ఈ మాదిరిగా ఖర్చు అయి ఉంటుంది. ఇంకా కొందరికైతే ఎక్కువ కూడా అయి ఉంటుంది, తక్కువ కూడా అయి ఉంటుంది. ముప్పై నుండి ముప్పై ఐదు వేల రూపాయలు తప్పకుండా తప్పకుండా ముప్పై మూడు వేల రూపాయలు అయితే అయ్యింది. ఈ మధ్యలో ముప్పై నుండి ముప్పై ఐదు వేల రూపాయల మధ్యలో అయ్యింది ఖర్చు. ఇప్పుడు చూడండి, అంటే మూడు ఎకరాలకు తప్పకుండా లక్ష రూపాయలు అయ్యింది అనుకోండి మూడు ఎకరాలకు. ఇప్పుడు ఒక ఎకరాకు మూడు పుట్లు అయినాయి అనుకోండి, ఒక పుట్టికి వచ్చేసి ఎనిమిది బస్తాలు ఎనభై కేజీలు పచ్చి వడ్లతో ఇప్పుడు కూడా జరుగుతున్న రేటు బట్టి పన్నెండు వేల రూపాయలు మూడు పుట్లు పండినాయి అనుకోండి ఒక ఎకరాకి. అంటే ఒక ఎకరాకి ఒక పుట్టి వచ్చేసి పన్నెండు వేల రూపాయలు. అంటే మూ మూడు పుట్లకు ఇరవై నాలుగు బస్తాలు, ఇరవై నాలుగు బస్తాలకు ఇరవై నాలుగు బస్తాలు ఇంటూ ఎనభై కేజీలు వేసుకుంటే పంతొమ్మిది వందల ఇరవై కేజీలు, అంటే పంతొమ్మిది క్వింటాలు అయ్యింది. మీరు క్వింటాల్ ప్రకారంగా అమ్మింటారు కొందరైతే, ఈ ప్రకారం పుట్టి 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 ప్రకారము అమ్ముతున్నారు. ఓకేనా? ఒక పుట్టి పన్నెండు వేల రూపాయలు అయితే ఒక ఎకరాకి మూడు పుట్లు చూసుకోండి, ముప్పై ఆరు వేల రూపాయలు వచ్చింది మనకు మూడు పుట్లకు, అంటే వడ్లు అమ్మింటే. మనకు ఖర్చు వచ్చేసి ముప్పై ఆరు వేల రూపాయలు, ముప్పై ఐదు వేల రూపాయలు వచ్చింది అని చెప్పాను కదా, మనకు ఏమీ మిగలదు. సరే, ఒక ఎకరాకు ముప్పై ఆరు వేల రూపాయలు వచ్చింది వడ్లు అమ్మింటే, అంటే తొమ్మిది పుట్లు పండినాయి అనుకోండి, తొమ్మిది పుట్లకు ఈ మాదిరిగా ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఆరు వేసుకుంటే కూడా మనకు ఏమీ పెద్దగా రాదు. ఓకేనా? వడ్డీలు కట్టుకున్నానికి కూడా సరిపో సరిపోయి ఉంటాయి. ఇంకా నాలుగు పుట్లు పండుతాయి అనుకోండి, నాలుగు పుట్లకు వచ్చేసి ఎనిమిది ఎనిమిది బస్తాలు కదా, ఒక పుట్టికి ఎనిమిది బస్తాలు, నాలుగు పుట్లకు ముప్పై రెండు బస్తాలు. ముప్పై రెండు ఇంటూ ఎనభై కేజీలు వేసుకుంటే చూడండి ఇక్కడ ఉంది ముప్పై ముప్పై రెండు బస్తాలు ఎనభై కేజీలు వేసుకుంటే రెండు రెండు వేల ఐదు వందల అరవై కేజీలు, అంటే ఇరవై ఐదు క్వింటాలు అయినాయి అయినాయి. ఇప్పుడు చూసుకోండి, ఒక ఎకరాకు నాలుగు పుట్లు పన్నెండు వేల రూపాయలతో అయితే నలభై ఎనిమిది వేల రూపాయలు అయ్యింది అనుకోండి. ఇంకా మూడు ఎకరాలకు పన్నెండు పుట్లు అయినాయి అనుకోండి, పన్నెండు ఇంటూ పన్నెండు వేలు. ఇప్పుడు ఉన్న ఒక ఎకరాకు నాలుగు పుట్లు, నాలుగు పుట్లు వచ్చేసి పన్నెండు వేల రూపాయలతో అమ్మితే నలభై ఎనిమిది వేల రూపాయలు అయ్యింది. అదే మూడు ఎకరాలు కలిపి పన్నెండు పుట్లు అయినాయి అనుకోండి, పన్నెండు వేలు పన్నెండు వేలతో లక్ష నలభై నాలుగు వేల రూపాయలు అయింది. అంటే లక్ష రూపాయలు తీసేస్తే నలభై నాలుగు వేల రూపాయలు వచ్చిందన్నమాట. అంటే ఒక పుట్టి డబ్బు అయితే తప్పకుండా మిగిలి మిగులుతుంది. ఇంకా ఐదు పుట్లు వేసుకుంటే ఈ మాదిరిగా చూసుకో చూసుకోండి, పన్నెండు వేల రూపాయలతో ఐదు పుట్లకైతే ఆరు వే అరవై వేల రూపాయలు వచ్చు వస్తుంది వడ్లు అమ్మితే. అందులో ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు పోతే ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు ఆ మాదిరిగా మిగులుతుంది. సరే, మూడు ఎకరాలకు వచ్చేసి ఒక ఎకరాకు ఐదు పుట్లు అయితే మూడు ఎకరాలకు పదహైదు పుట్లు ఇంటూ పన్నెండు వేలతో అమ్మితే లక్ష ఎనభై వేల రూపాయలు అయిందనుకోండి. లక్ష ఎనభై రూపాయల్లో ఇప్పుడు మేము పెట్టిన పెట్టుబడులు ముప్పై మూడు వేల రూపాయలు, ముప్పై ఐదు వేల రూపాయలు ఈ మాదిరి. సరే, లక్ష రూపాయలు తీసేస్తే ఎనభై వేల రూపాయలు వచ్చిందనుకోండి. మంచి దిగుబడితో పండి చేతికి వస్తే పంట ఈ మాదిరిగా మనకు ఆదాయము ఉంటుంది. మూడు ఎకరాలకు ఎనభై వేల రూపాయలు వచ్చిందనుకోండి. అది కూడా వాతావరణము అనుకూలంగా ఉండి పంట చేతికి వస్తే, ఇంకా నీటి సమస్యలు వచ్చి పంటలు ఎండిపోతాయి కొన్ని చోట్లయితే. అది కాకుండా ఇంకా వరదలు వచ్చి కింద పడిపోయి మొత్తం నేలమట్టం అయిపోయి, ఇంకా ఒక్కొక్కసారి అలాగే వర్షం నీళ్ళు నిలబడిపోయి ఇంకా పంట కూడా చేతికి రాకుండా ఉంటే మనకు ఏమి రాదు. ఇలాంటి సమయంలో ఒక ఎకరాకు ఈ మాదిరిగా మూడు పుట్లు పండితే మనకు ఏమి రాదు. నాలుగు పుట్లు పండితే తప్పకుండా మనకు ఒక పుట్టి డబ్బు అయితే పన్నెండు వేల రూపాయలు ఆ మాదిరిగా మిగులుతుంది మనకు. రేటు బట్టి మా మాదిరిగా రేటు పదమూడు వేల రూపాయలు పోతే పదమూడు వేల రూపాయలు ఆ మాదిరిగా మనకు మిగులుతుంది.
ఇప్పుడు ఈ మాదిరిగా ఇంకా వరి గడ్డి కట్టలు అవి కూడా కట్టించుకొని అది కూడా మిగిలితే పెద్ద మిషన్ ద్వారా కోసనే వరి గడ్డి కట్టలు అమ్ముకునే అవకాశము ఉంటుంది. లేదంటే అలాగే వరిగడ్డి కూడా అమ్ముకునే అవకాశము ఉంటుంది, కట్టల ద్వారా కాకుండా ఎకరాకు అలాగైనా కూడా చూడండి. అప్పుడైతే మనకు ఇంకా కొంచెము లాభము వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కట్టలు ద్వారా వరి కోత మిషన్కి ఇచ్చేస్తే మనకు తప్పకుండా ఒక నాలుగు పుట్లు పండితే మనకు పదహైదు వేల రూపాయలు మిగిలే అవకాశం ఉంటుంది. పదహైదు వేల రూపాయలు, పదహారు వేల రూపాయలు ఎకరాకు మిగిలే అవకాశము ఉంటుంది. సరే, ఇది వచ్చేసి వ్యవసాయానికి సంబంధించింది. ఇప్పుడు పొట్టల పెంపకం సంబంధించి పొట్టల పెంపకంకి సంబంధించింది. ఇప్పుడు లక్ష రూపాయలది పొట్టలు తీసుకొచ్చామనుకో, ఇప్పుడు ఏడు వేల రూపాయలు పడింది అనుకోండి ఒక పొట్టేలు, అంటే నాలుగు నెలల వయసు పిల్ల తీసుకొచ్చామనుకో, చూడండి లక్ష ఐదు వేలు అయి ఉంటుంది. పదహైదు పొట్టేలు, ఓకేనా? పదహైదు ఇంటూ ఏడు వేల రూపాయలతో వేసుకుంటే లక్ష ఐదు ఐదు వేల రూపాయలు, ఓకేనా? నాలుగు నెలలు మేపిన తర్వాత అమ్మితే ఒకవేళ పన్నెండు వేల రూపాయలతో అమ్మినామనుకో, పన్నెండు వేలు ఇంటూ పదహైదు పొట్టేలు లక్ష ఎనభై వేలు వచ్చి వస్తుంది మనకు. అన్ని పొట్టలు ఆరోగ్యంగా బాగుండి మనము అమ్ముకుంటే తప్పకుండా ఈ మాదిరిగా పన్నెండు వేల రూపాయలతో పోతే లక్ష ఎనభై వేల రూపాయలు. ఇప్పుడు చూడండి, లక్ష ఐదు వేల రూపాయలు మనం తీసేస్తే డెబ్బై ఐదు వేల రూపాయలు. ఒక పొట్టేలు కూడా చనిపోకుండా మనకు మిగిలితే, ఓకేనా? అందులో ఒకటి రెండు మూడు పోతే తప్పకుండా అందులో కూడా ఆ మాదిరిగానే ఉంటుంది. ఒక మూడు పొట్టేలు వరకు ఒకవేళ చనిపోతే మనకు లక్ష నలభై నాలుగు వేల రూపాయలు, ముప్పై ఐదు వేల రూపాయలు ఈ మాదిరిగా వస్తుంది. ముప్పై ఐదు వేల రూపాయలు వస్తే మనకు నాలుగు నెలల కష్టానికి చూడండి పదివేల రూపాయలు వేసుకుంటే నలభై వేలు వేసుకోండి, ఒక పదివేలు మిగిలినట్టు. వ్యవసాయంలో ఈ మాదిరి ఉంటుంది, పొట్టల పెంపకంలో ఈ మాదిరి ఉంటుంది. పదహైదు పొట్టలు కూడా మనకు ఆరోగ్యంతో బాగుండి అమ్ముడు పోతే ఒక్కొక్కసారి పదమూడు వేలతో కూడా అమ్ముకుంటే కూడా ఈ మాదిరిగా పన్నెండు వేల రూపాయలు వేశాను నేను. పన్నెండు వేల రూపాయలతో, ఓకేనా, పదహైదు పొట్టలు కూడా మొత్తం అమ్మితే డెబ్బై ఐదు వేల రూపాయలు నీకు లాభము. అందులో నువ్వు చూడు, వ్యవసాయంకి దీనికైతే చాలా తేడా ఉంటుంది. నువ్వు వరి పంట పెట్టే సమయంలో కొంచెం పనులు ఉంటాయి. పంట పంట పెట్టేసిన తర్వాత నీళ్లు పెట్టుకుంటావు, ఇంకా ఇంటికి వెళ్తావు, ఏదో ఒకటి చూసుకొని రెస్ట్ తీసుకుంటావు, మళ్ళీ వచ్చి చూసుకొని పోతుంటావు. ఈ మాదిరిగా వరి పంట వ్యవసాయానికైతే. ఈ పొట్టల పెంపకంలో అయితే తప్పకుండా నువ్వు ఉదయము సాయంత్రము ఉదయము సాయంత్రము మేపుకురావాల్సిందిగా ఉంటుంది. ఇది వచ్చేసి అవుట్ గ్రేజింగ్తో అయితే నేను చెప్తున్నది. ఫామ్ కట్టుకొని చేసుకుంటే నీకు ఇంకా సమయం అయితే దొరుకుతుంది. ఎందుకంటే పశుగ్రాసాలు అన్నీ నీ దగ్గర ఉంటాయి కాబట్టి, పండించుకుంటావు కాబట్టి నీకు సమయము దొరుకుతుంది. వ్యవసాయం లాగానే సమయం దొరుకుతుంది. ఈ మాదిరిగా ఇక్కడ ఏదో ఒకటి దీంట్లో దానా తినిపించుకోవడము, లేదనుకుంటే గడ్డి వేసి చాప్ కటింగ్ చేసో, లేదంటే దాన్ని తగిలిస్తావో, ఏదో విధంగా నువ్వు నీకు కూడా సమయము దొరుకుతుంది. ఇందులో పెట్టేసి ఎక్కడికైనా వెళ్ళి రావాలా అనుకున్నప్పుడు కూడా జరుగుతుంది. అవుట్ గ్రేజింగ్ అయితే మాత్రము నువ్వు తప్పకుండా బయటికి వెళ్ళి మేపుకు రావాల్సిందే ఉంటుంది. ఉదయము సాయంత్రము, ఉదయము సాయంత్రము ఎక్కడికి వెళ్ళలేవు. అదే ఇదే వ్యవసాయంలో అయితే నువ్వు తప్పకుండా వెళ్ళి వస్తావు. ఉదయం చూసుకుంటావు, నీళ్లు పెట్టుకుంటావు, పంటను చూసుకుంటావు, వెళ్ళి సాయంత్రం వరకు ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు. ఈ పొట్టల పెంపకంలో అయితే ఆ మాదిరిగా ఉండదు. పొట్టల పెంపకంలో ఇద్దరు ఉంటే తప్పకుండా నువ్వు ఎక్కడికైనా వెళ్ళి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చూసుకుంటే, ఇక్కడ చూసుకుంటుంటే నువ్వు వెళ్ళి వచ్చే అవకాశము ఉంటుంది. లేదంటే నువ్వు తప్పకుండా వచ్చేయాల్సిందే ఉంటుంది. ఇంకా వ్యవసాయంలో అయితే ఏమి కాదు, నువ్వు వచ్చి నీళ్లు పెట్టుకొని ఇంకా ఉదయము పెళ్ళికి పోయినావో సాయంత్రం వచ్చినా కూడా ఏమి కాదు. ఆ మాదిరిగా దాంట్లో నుండి దాంట్లో నుండి దాంట్లో నుండి నీళ్లు పోతూనే ఉంటాయన్నమాట. ఒక చూసుకొని పెట్టుకొని పోతారన్నమాట. లేదంటే వాళ్ళు వాళ్ళు కూడా తోడుంటే ఎవరో ఒకరు ఇంట్లో ఇంట్లో ఉండేవాళ్ళు తోడుంటే వాళ్ళు కూడా వచ్చి చూసుకొని ఆ మాదిరిగా ఉంటుంది. వ్యవసాయం కంటే కూడా ఇది పుట్టల పెంపకంలో కొంచెం కష్టంగా ఉంటుంది. రోజు పని ఉంటుంది, సెలవు ఉండదు, ఇంకా ఆ మాదిరిగా ఉంటుంది. చూశారు కదండి. ఇది దీనికి దీనికి తేడా అయితే వ్యవసాయం కూడా అంతే, ఇది కూడా అంతే. ఇది కూడా మనకు అదృష్టము దక్కాల, అన్ని ఆరోగ్యంతో ఉండాల. ముందుగా దానికి వచ్చే రోగాల గురించి మొత్తము నువ్వు తెలుసుకోవాలా. తెలుసుకొని ఈ మాదిరిగా ఉంటుంది. నువ్వు లక్షలు లక్షలు వస్తున్నాయనేసి ఏం పెద్దగా రావు. నాలుగు నెలలు మేపితే తప్పకుండా పన్నెండు వేల రూపాయలు పోతే పోయే అవకాశము ఉంటుంది. పన్నెండు వేల ఐదు వందలు కూడా పోయే అవకాశం ఉంటుంది. ఇందులో అయితే నేను ఖర్చులు అయితే ఏమీ తీయలేదు. దానా ఖర్చులు అంట, మెడిసిన్స్ అంట ఏమీ తీయలేదు. ఇంకా తీసుకుంటే ఒకసారి లైవ్ వెయిట్ ప్రకారంగా ఎంత లక్షకు ఎంతవరకు లాభం వస్తుందో, ఎంతవరకు నష్టం వస్తుందో ఒకసారి వీడియోలు కూడా నేను తెలియజేశాను. దాంట్లో చూడండి, ఇంకా బాగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి జస్ట్ ఒక ప్రాఫిట్, లాభము నష్టము ఈ మాదిరిగా తెలియజేశాను. చూశారు కదండి, వ్యవసాయానికి దీనికి తేడా ఈ మాదిరిగా ఉంటుంది. ఎంత లేదంటే కూడా కొంచెం కాస్త జీవాల పెంపకంలోనే మేలు వచ్చే లాభం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వ్యవసాయంలో జాక్పాట్ కూడా ఉంటుంది, దీంట్లో కూడా ఉంటుంది. ఇంకా పండగల సమయంలో దీంట్లో కూడా జాక్పాట్ డిమాండ్ ఉంటుంది. ఒక్కొక్కసారి పంటలు తక్కువ పండించినప్పుడు, పంటలు కొన్ని దిగుబడితో రాకపోయినప్పుడు ఆ మాదిరిగా దాంట్లో కూడా రేట్లు ఉండే అవకాశము ఉంటుంది. అప్పుడు వచ్చేసి దిగుబడి ఉండదు, దిగుబడి ఉండకపోతే రేటు ఉంటుంది. అప్పుడు అక్కడికి అంతే వస్తుందన్నమాట.
చూడండి, ఆ మాదిరిగా దిగుబడి లేక రేటు ఉంటుంది, రేటు ఉంటే దిగుబడి ఉంటుంది. The rate ఉంటే రేటు ఎక్కువ ఉంటే దిగుబడి తక్కువ ఉంటుంది, దిగుబడి తక్కువ ఉన్నప్పుడు రేటు ఉంటుంది. ఆ మాదిరిగా ఉంటుంది వ్యవసాయంలో. ఈ దీంట్లో కూడా ఒకసారి చూసి తెచ్చు చూడండి. ఇందులో కూడా ఒక్కొక్కసారి పొట్టల పెంపకం చేసేవాళ్ళు ఎక్కువగా తెచ్చి పెంపకం చేస్తుంటారు, డిమాండు ఉండదు పెద్దగా. నీ ఏరియాలో కొంచెము తక్కువ చూసుకొని తెచ్చుకొని మేపుకుంటూ ఉంటారు అనుకోండి, నీకు అప్పుడు తక్కువ జీవాలు ఉంటాయి, వేరే వాళ్ళు కొనుక్కొని పోవడానికి అప్పుడు డిమాండ్ ఉంటుంది. ఈ మాదిరిగా వ్యవసాయానికి దీనికి తేడా. ఓకేనా, బాయ్ అండి. చూశారు కదండి, ఎవరైనా అనవసరంగా తెచ్చుకొని పెట్టుకుంటే ఇబ్బంది పడతారు. బాగా ఒకటి నాలుగు సార్లు ఆలోచించేసి తెచ్చి పెట్టుకొని చేసుకోండి జీవాల పెంపకంలో. ఇంకా వ్యవసాయంలో కూడా అంతే. చూశారు కదండి, వ్యవసాయం గురించి కూడా నేను చాలా వీడియోస్ చేస్తున్నాను, వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి ఈ మాదిరిగా. ఓకేనా, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. చూశారు కదా, వ్యవసాయమే కొంచెము సులభంగా ఉంటుందంట అనుకుంటాను. ఇందులో పని ఎప్పుడు ఉంటుందంట, ఎప్పుడు ఉంటుంది. వ్యవసాయంలో కొంచెం పనులు చేపించుకోవచ్చు. అంటే వరి నాటుకున్నానికి వాళ్ళు పిలిపించుకొని చేపించుకోవచ్చు, ఇంకా ఎరువు చల్లుకున్నానికి పిలుచుకొని చేపించుకోవచ్చు, వరి కోత మిషన్ వచ్చి ఆ మాదిరి కోసిపోతుంది. ఈ మాదిరిగా అన్నీ ఉంటాయి. దీంట్లో వచ్చేసి నువ్వు ఒక్కడివే చేయాల్సింది ఉంటుంది. నువ్వు ఒక్కడివే చేసుకుంటే, నువ్వే మీ కుటుంబమే చేసుకుంటే నెలకు ఒక ఇరవై వేల రూపాయలు మిగిలే అవకాశము ఉంటుంది జీవాల పెంపకంలో. ఎంత లేదంటే కూడా పొట్టెల మీద వెయ్యి రూపాయలు అంటే కూడా పదహైదు పొట్టేలకు పదహైదు వేల రూపాయలు మిగిలే అవకాశము ఉంటుంది. ఒకటి కూడా చనిపోకుండా అన్నీ అమ్ముడు పోతే, ఓకేనా, ఆరోగ్యంతో బాగుండి. ఈ మాదిరిగా వ్యవసాయంలో ఈ మాదిరిగా ఉంటుంది. కొంచెము ఫ్రీగా ఉన్నా కూడా ఈ మాదిరి ఉంటుంది. వస్తే వస్తుంది, లేదంటే పోతుంది. అది వచ్చేసి వ్యవసాయము సాయంలో సాయం కిందకే వెళ్ళిపోతుంది, ఉపాధి కలిగిస్తారన్నమాట. ఓకేనా, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.